నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏప్రిల్ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? షష్టగ్రహ కూటమి జరిగింది, మరి ఈ ఇంపాక్ట్ అనేది ఈ నెల ఈ రాశి వారి మీద ఎలా ఉండబోతుంది గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. వీళ్లకు షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావము తులారాశి వారికి ఆరవ స్థానంలో సంచరిస్తుంది. ఆరవ స్థానంలో తులారాశి వారికి శుభయోగము అని చెప్పుకోవచ్చు, అదృష్ట యోగం అనే చెప్పుకోవచ్చు. అందులోనూ తులారాశి వారికి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ మాసము కాస్త శుభకరమైనటువంటి మాసము అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావము శుభ ఫలితాలను అందజేస్తుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, లేదు అనంటే ఆరోగ్య విషయంలో కానివ్వండి, అన్ని రకాలుగా లాభదాయకమైనటువంటి పొజిషన్లో ఉన్నటువంటి రాశి తులారాశి అని చెప్పుకోవచ్చు. వీళ్ళకు ముఖ్యంగా ఈ షష్టగ్రహ కూటమి ఎలాంటి మంచి ఫలితాలు ఇస్తుందంటే, న్యాయపరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి చక్కనైనటువంటి పరిష్కార మార్గం దొరుకుతుంది.
కోర్టులు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే వాళ్ళకి
కోర్టులు, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు, ఆస్తి గొడవలు, అలాగే అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి లావాదేవీల చర్చలు, ఇవన్నీ కూడా సమకాలికమైనటువంటి ఒక కోణంలోకి వచ్చేటటువంటి అవకాశము దీని ద్వారా ఏర్పడబోతుంది. అందులోనూ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఎంతో కొంతవరకు వాళ్ళకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశము తులారాశి వారికి ఏర్పడబోతుంది. విద్యార్థులకు మంచి భవిష్యత్తు, అందులోనూ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా ఏర్పడేటటువంటి లక్షణాలు ఈ తులారాశి వారికి ఏర్పడబోతున్నాయి. ఎందుకంటే తులారాశి వారి నుంచి కనుక లెక్క పెడితే కనుక తుల, వృశ్చికం, ధనస్సు, మకర, కుంభం, మీనం ఆరవ స్థానంలో, ఇది కేంద్ర స్థానం, శుభాన్నిచ్చేటటువంటి స్థానము. కనుక ఆరవ స్థానంలో సంచరించేటటువంటి వారికి ఎవరికైనా సరే శుభాన్ని, అదృష్టాన్ని, లాభాన్ని కలగజేసేటటువంటి స్థానంగా పరిగణలోకి తీసుకున్నాం. కనుక తులారాశి వారికి ఈ మాసము కానీ లేదా రాబోయే మూడు మాసాలు కానీ చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వివాహం కానటువంటి వారికి వివాహ ఘడియలు ఏర్పడేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. సంతానం లేనటువంటి వారికి సంతాన యోగ్యం కలిగేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అందులోనూ ఇప్పుడు ఈ పౌర్ణమి తర్వాత వీళ్ళకు అదృష్ట యోగము, లాభదాయకమైనటువంటి యోగాలు చాలా విపరీతంగా కనిపిస్తున్నాయి. కనుక తులారాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. విందులు, వినోదాలు, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాలలో ఎక్కువగా సంచరిస్తూ ఉంటూ ఉంటారు. కనుక వీళ్లకు ఈ మాసము చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. రాబోయేటటువంటి ఈ పౌర్ణమి తర్వాత వీళ్ళ జీవితంలో ఒక మంచి అదృష్టమైనటువంటి యోగాన్ని రాజభోగాన్ని అనుభవించేటటువంటి పరిస్థితులు తులారాశి వారికి కనిపిస్తున్నాయి. కనుక వీళ్ళకు అన్ని రకాలుగా శుభయోగము అని చెప్పుకోవచ్చండి.
గురుగారు, సొంత ఇంటి కల నెరవేరడానికి ఎంతకాలం పట్టవచ్చు అంటారు వీళ్ళకి?
తప్పకుండా ఇప్పుడున్నటువంటి ఈ గ్రహ సంచారం ప్రకారము ఈ పౌర్ణమి తర్వాత వీళ్ళకు సొంతింటి కల నెరవేరేటటువంటి అవకాశం కానీ, లేదు అనంటే కనుక దానికి నెరవేర్చుకోవడానికి సమకాలికమైనటువంటి పనులను ప్రారంభించేటటువంటి అవకాశం కానీ ఈ పౌర్ణమి తర్వాత వాళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటుంది. కనుక ఇప్పుడు వచ్చేటటువంటి యోగము వీళ్ళకు అదృష్టాన్ని అలాగే మంచి భవిష్యత్తుని కూడా ఏర్పరుస్తుంది. కాబట్టి సొంతింటి కల నెరవేర్చుకోవాలి అని ఎవరైతే ఆశపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ పౌర్ణమి తర్వాత మంచి శుభ ఫలితాలు ఏర్పడుతుంటాయండి.
గురుగారు, ఎక్కువగా శుభ ఫలితాలు ఉన్నప్పటికీ ఫలానా విషయంలో వీళ్ళు ఎక్కువగా జా జాగ్రత్తలు వహించాలంటే ఏం చెప్తారు గురుగారు వీళ్ళకి?
వీళ్లకు జాగ్రత్తలు అనంటే గనక అనవసరమైనటువంటి విషయాల్లో కలగజేసుకోకూడదు. ఎదుటి వారి యొక్క విషయాలు తెలుసుకోవాలని ఆతృత పడకూడదు. అందులోనూ వీళ్ళు చేసేటటువంటి వృత్తి వ్యాపారాదులలో చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నాలు చేసుకోవాలి. ఇకపోతే గనక వీళ్లకు ముఖ్యంగా కోపము, ఆవేశము ఇలాంటివి తగ్గించుకునేటటువంటి ప్రయత్నాలు చేయాలి. తొందరపడి డబ్బులు ఖర్చు చేయడం కానివ్వండి, అనవసరమైనటువంటి వ్యర్థమైనటువంటి విషయాలకు డబ్బులు ఖర్చు పెట్టుకోవడము, ఇలాంటివి కొన్ని మానేసేటటువంటి ప్రయత్నం చేస్తే వీళ్ళు జీవితంలో అభ్యున్నతికి కోరుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళు జీవితంలో మొట్టమొదటిగా చేయవలసింది ఏంటి అంటే దైవానుగ్రహాన్ని పొందడము, దైవాన్ని నమ్ముకోవడము, దైవ ప్రార్థన చేసుకోవడము, అలాగే వీలుంటే గనక దేవాలయాలకు వెళ్ళి అక్కడ దాన ధర్మాది క్రతువులు ఆచరించడము. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు రాబోయేటటువంటి పౌర్ణమి ఉంటుంది కదండి, ఈ పౌర్ణమి రోజున వీలైతే మీ దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి అన్నదానం లాంటి క్రతువుల్లో మీరు పాల్గొనండి, లేదా మీకు తోచినటువంటి విధంగా అన్నదానానికి సహాయ సహకారాలు అందించండి. ఇప్పుడు వచ్చేటటువంటి పౌర్ణమి చాలా అద్భుతమైనటువంటి యోగకారకమైనటువంటి పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున అన్నదానం చేస్తే తులారాశి వారికి అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి యోగము. వీళ్ళకి ఆల్రెడీ పాజిటివ్ ఉంది, కాకపోతే ఇంకా ఏదైనా ఆటంకాలున్నా ఏదైనా ఇబ్బందులున్నా అవన్నీ కూడా తొలగిపోవడానికి ఈ తులారాశి వారు తప్పకుండా ఈ పౌర్ణమి రోజు అన్నదానం చేసేటటువంటి ప్రయత్నం చేసుకోండి. వీలైతే ఈ యొక్క తులారాశి వారు శివారాధన చేసుకునేటటువంటి ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా కలిసి వస్తుందండి.
గురుగారు, అవకాశాలు గుర్తింపు పరంగా ఎలా ఉండబోతుంది? లైక్ కొత్త అవకాశాలు రావాలి, నాకంటూ కొంత పేరు పేరు ప్రఖ్యాతులు రావాలనుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
అవునండి. ఇప్పుడున్నటువంటి తులారాశి వారికి పేరు ప్రఖ్యాతలు అనేటటువంటి తప్పకుండా వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. సినిమా సెలబ్రిటీస్కు కానివ్వండి, రాష్ట్ర రాజకీయ నాయకులకు కానివ్వండి, లేదా ఎవరైతే వృత్తిపరంగా వ్యాపారపరంగా సెలబ్రిటీ స్టేటస్ అనుభవిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇంకా మరింతగా గుర్తింపు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. లేదా ఇన్ని రోజులు వెనకబడ్డటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు రాబోయేటటువంటి ఈ పౌర్ణమి తర్వాత అదృష్ట యోగము, రాజయోగ అనుభవి అనుభవించేటటువంటి పరిస్థితులు వీళ్ళ జాతకంలో ఏర్పడబోతున్నాయి. కాబట్టి మీరు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. షష్టగ్రహ కూటమి కొంతవరకు కొంత కొంతమంది జాతకులకు దురదృష్టాన్ని కలిగిస్తే, అదే షష్టగ్రహ కూటమి కొంతమంది జాతకులకు అదృష్ట యోగాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆ అదృష్టవంతుల యోగంలో ఉన్నటువంటి వారు ఈ తులారాశి వారు ఒకరని చెప్పుకోవచ్చు. కనుక సినిమా రంగంలో, రాజకీయ రంగంలో సెలబ్రిటీ స్టేట్ అనుభవిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ పౌర్ణమి తర్వాత మంచి మంచి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. రాజకీయ నాయకులకు వాళ్ళ పెద్దవాళ్ళ నుంచి ప్రశంసలు వస్తూ ఉంటాయి. మంచి పదవులు వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. సినిమా సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే అవకాశాలు లేవని బాధపడుతున్నారో ఈ పౌర్ణమి తర్వాత మీ జీవితంలో మంచి మంచి అవకాశాలు, మంచి మంచి పాత్రల యొక్క సన్నివేశాలు దొరికేటటువంటి అవకాశం కూడా వాళ్ళ జాతకంలో ఏర్పడబోతుంది. ఇక వృత్తి వ్యాపార రంగంలో ఉన్నటువంటి సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడిపేటటువంటి అవకాశము ఈ తులారాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుందండి.
గురుగారు, ఎక్కువగా శుభ ఫలితాలు ఉన్నాయి కాబట్టి కాస్త నరదృష్టి కావచ్చు, పక్క వాళ్ళ చూపు కావచ్చు ఎక్కువగా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి మరి వీటిని వీటిని అధిగమించడానికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి వారికి.
అవును అవును అవును. తులారాశి వారు తప్పకుండా ఆరాధించవలసింది ఏంటంటే శివారాధన తప్పకుండా ఆరాధన చేసుకోవాలి. శివశక్తి స్ఫటికలింగం అని ఒకటి దొరుకుతుంది. ఆ శివశక్తి స్ఫటికలింగానికి ప్రతి సోమవారం రోజున ఆరాధన చేసుకోవడము, ప్రతి నిత్యము ఆ శివ ఆ శివలింగం ముందర కూర్చుండి ధ్యానం చేసుకోవడము, యోగా లాంటివి కానివ్వండి, లేదు అని అంటే కనుక మెడిటేషన్ లాంటివి కానివ్వండి చేసుకోవడం ద్వారా కొంతలో కొంతవరకు వీళ్ళకు ఉపశమనం కలుగుతూ ఉంటుంది. ఇంకా మీరు అన్నట్టుగా నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి దూరం అవుతూ ఉంటారు. వీళ్ళకు ఎప్పుడైనా ఎదిగే చెట్టుకే రాళ్ళు పడుతున్నాయంటారు చూసారా, అలా వీళ్ళకు భవిష్యత్తులో మంచి రోజులు వస్తున్నాయంటే వీళ్ళకు దిగ కిందికి లాగేయాలి, వీళ్ళ జీవితంలో ఎలాగైనా పైకి ఎదగకూడదు అని ఎవరైతే స్వార్థపూరితమైనటువంటి చింతనతో ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి రక్షణ కావాలంటే ఈ శివశక్తి స్ఫటికలింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని ప్రతి నిత్యము దాని ముందర కూర్చొని మెడిటేషన్ చేసుకోండి. ప్రతి సోమవారం వీలైతే అభిషేకం చేసుకునే ప్రయత్నం చేయండి. ఆ విధంగా చేసుకుంటే వీళ్ళకున్నటువంటి నరదృష్టి కానివ్వండి, చెడు దృష్టి కానివ్వండి, దీని నుంచి అధిగమించేటటువంటి అవకాశాలు, బయటపడేటటువంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయండి.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.